సరే నేను చంపి తీరవలసిందే, వాడి మీద పగ తీర్చుకోవలసిందే అని ఆఖరి ఊపిరి కూడా వాడి మీద వెళ్ళిపోయాడు. క్రోధాకారం గుసజ్జోలా పెట్టుకుని వాడు వెళ్ళిపోయాడు. వాడు శత్రువు కొడుకుగా వస్తాడు వాడు. తర్వాత ఇంకా వాడు వినడే ఉండనమాట. తర్వాత పోనీ సేవకుడే మన మీద ప్రేమ కలిగినటువంటి వాడు పనివాడు కొడుకుగా వస్తాడు. ఈ పనివాడు కొడుకుగా ఎలా వస్తారంటే ఎప్పుడు చూసిన వాడికి నాన్నగారండి కాలు నొక్కమంటారా, అమ్మ ఏదైనా తెమ్మంటావా బయటికి వెళ్ళి అని సేవ చేస్తారు తప్ప పొట్టకోస్తే అక్షరం ముక్క రాదు వాడికి. ఎక్కడికి వెళ్ళినా వీడేంటని ఇలా పండిత పుత్ర పరమసుంట అన్నట్టుగా ఇలా తయారయ్యాడు వీడు, ఒక అక్షరం ముక్క రాదు వీడు, అంతటి మహానుభావుడు తరపున వీడు ఎలా పుట్టాడండి పాపం, ఒక అక్షరం ముక్క రాదు అంటారు. శత్రువుగా వస్తారనమాట. కాబట్టి ఈ రాగస్వరూప పాశాబ్ది ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలైనటువంటి క్రోధాంకారం కుశోజ్వలు అంటే అమ్మవారు ఊరికే చెప్పినటువంటి విషయాలు కాదు. ఆఖరి ఊపిరి దేని మీద పెడుతూ ధ్యాస నువ్వు ఊపిరి తీసుకుంటావో ఆ ఊపిరికి ప్రతిరూపంగానే మరుజన్మ వస్తుంది చెప్పడం అన్నమాట. మరుజన్మ వస్తుంది. భగవంతుడు కూడా నీ తర్వాత జన్మ ఏది అంటే అది నీకే వదిలేస్తాను ఆయన, నీ నిర్ణయానికి వదిలేస్తా, అది నువ్వు నిర్ణయించుకోవాల్సి తప్ప నాకు మాత్రం అధికారం ఉండదు అందులో చెప్పారు. ఏమిటి స్వామి అదెలాగా ఇంత గొప్ప జన్మ ఇచ్చాను నువ్వు, ఇన్ని కోటాను కోట్లసారి ఊపిరి స్వీకరించావు, నువ్వు పీల్చావు బయటకు వదిలావు, పీల్చావు బయటకు వదిలావు. ఇంకా చనిపోతూ కూడా ఆఖరి ఊపిరి వదిలిపెట్టేటప్పుడు కూడా నా ఇనప పెట్టి ఏమైపోతుందో, నా బంగారం ఏమైపోతుందో, నా డబ్బులన్నీ ఏమైపోతాయో అని చెప్పి ఆఖరి ఊపిరి కూడా దాని మీద ధ్యాస పెట్టుకుని వదిలేసావు అనుకో, నీకు మాత్రం ఆ ఊపిరిని బట్టే వస్తుందన్నమాట. ఉదాహరణ ఎలాగంటే ఇంత కష్టపడి సంపాదించా, రూపాయి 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 చెమటోచ్చి కష్టపడి సంపాదించా, నా తర్వాత నేను అనుభవించలేదే, 60 ఏళ్ళు వచ్చినా సరే సంపాదించడమే నాకు అలవాటైపోయింది తప్ప దాన్ని ఎప్పుడూ నేను అనుభవించలేదు, ఎవరికి ఒక ఇంత దానం చేయలేదు, ఎవరిని పిలిచి ఇంటికి పిలిచి భోజనం పెట్టలేదు. చనిపోయేటప్పుడు కూడా అమ్మో నా ఇనపపెట్టి ఏమైపోతుందో అని ఊపిరి వదిలిపెట్టాడు అనుకోండి, భగవంతుడు ఏమి అమ్మవారు ఏమి బాధపడతారనమాట. పర్వాలేదు నాన్న, ఆ ఇనపపెట్టి మీద నీకు వ్యామోహం ఉంది కదా, ఈ జన్మలో ఆ రుణం ఆ యొక్క వ్యామోహం అంతా తీరిపోతుంది. ఆ ఇనపపెట్టెని ఆలింగనం చేసుకుని నువ్వు ఉండు, ఎప్పుడు 24 గంటలు కాదు కదా 360 రోజులు కూడా ఆ ఇనపపెట్టెనే కౌగులించుకో. ఆ కౌగులించుకుని ఆ ఇనపపెట్టె కిందే బల్లిగా పుట్టు. ఇనపపెట్టె మీద అలా పాకుతూ ఉండొచ్చు, నీ ఆరాటం మొత్తం తీరిపోతుంది దాన్ని. ఈ ఆరాటం ఎప్పుడు పడుతుందంటే కొడుకు ఎప్పుడో చూస్తారు, నువ్వు అది దాన్నో ఎవరో ఒకరు చూసి విసిరవత పడేయటం, చేత చంపేయటం ఏదో ఒకటి చేస్తారన్నమాట. పోనీ దాని కిందే ఇనప పెట్టిన డబ్బులంతా ఏమైపోతుంది, ఏమైపోతాయి, నా కొడుకు ఏం చేస్తాడో పాడు చేస్తాడేమని చెప్పి బొద్దింక రూపంలో తిరుగుతూ ఉంటాడు అక్కడ అటు ఇటు వాడు తండ్రి. ఈ వ్యామోహం ఎప్పుడు ఇరిగిపోతుందంటే బంధువులే లేదా కొడుకు చెప్పుతో కొడత లేదా హిట్ కొట్టి వాడిని చంపేస్తాడనమాట. వాడు చంపేసి విసిరవతలు పడేస్తాడనమాట. ఇది రాగస్వరూప భాష కాదండి. తర్వాత అలాగే కొన్ని కొన్ని తినే పదార్థాల మీద వ్యామోహం ఉంటుందన్నమాట. ఏ పదార్థం తిన్నా సరే ఇంకా అది తినాలి అది తినాలి, ఇంకెంత తిన్నా ఇంకా ఒంట్లో షుగర్ వచ్చినా ఈ వ్యామోహం విచిత్రం ఏంటంటే వాడు ఓపిక, శరీరంలో ఓపిక ఉన్నప్పుడు కానీ ఈ శరీరంలో షుగర్ వ్యాధి రానప్పుడు కానీ వాడికి ఎప్పుడు ఈ ఆలోచనలు ఉండవు అనమాట. ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎక్కువగా తినాలి అనిపిస్తుంది అనమాట. వాడికి తినద్దండి ఆ పదార్థం తినద్దండి అంటే వైరాగ్యం అంతా కూడా అప్పుడే వస్తుందన్నమాట. ఆ వెధవ దేహం పోతే పోవచ్చు, ఇప్పుడు తింటే ఏమైనా వస్తుందని చెప్పి అప్పుడు వైరాగ్య మాటలు మాట్లాడ తప్ప నిజంగా వచ్చినప్పుడు వాడు ఆ వ్యాధి లక్షణాలు ఎక్కువగా పుటమరించినప్పుడు మాత్రం అది వర్తించదనమాట. ఒక వ్యక్తి చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా చనిపోడు కూడా, నేను ఇంకా ఆవకాయ పచ్చడి తినలేదు, ఆ ప్రదేశం ఆ ఊరు వెళ్ళి ఆ పదార్థం రుచి చూడలేదు అనుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, పర్వాలేదు నాయన, ఈ జన్మలో ఆ వ్యామోహం తీరిపోతుంది. ఆ పదార్థం దేంతో ఏరేస్తే ఆవకాయ అనుకోండి, అందులో మామిడికాయలోనే నువ్వు పురుగుగా పుట్టు, ఈ జన్మలో ఆ పులుపుకి సంబంధించినటువంటి వ్యామోహం తీసుకో. ఇది ఎప్పుడు పోతుందో తెలుసా? నీలాగే వ్యామోహం ఉన్నటువంటి వాడు వేరొకడు ఉంటాడుగా, వాడు నిన్ను కోసి చిన్న కీటకంగా ఉంటావుగా, నిన్ను అడ్డంగా నరికి నీ మీద ఉప్పు కారం వేసి దంచినప్పుడు ఆ వ్యామోహం మొత్తం విరిగిపోతుంది. ఒక్క వ్యామోహానికి బట్టి కాదు, ఇంత నేను జీవితాన్ని మొత్తం వృధా చేసుకున్నాను. కాబట్టి పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. పంచతన్మాత్ర సాయక అంటే నేను చెప్పుకున్నాను చూసారా, నా పంచే జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియ, పంచ జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవి, నోరు, నాలుక, చర్మం అని. ఈ జ్ఞానేంద్రియాలకు సంబంధించే ఒక్కొక్క కీటకం కూడా దేహాన్ని వదిలిపెట్టేస్తూ ఉంటుందన్నమాట. ఒక్కొక్క కీటకము దీపపు పురుగు చూడండి, కంటికి లక్షణం, కంటిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ దీపపు పురుగు కాంతిని ఆకర్షించి దీపపు పురుగు వెలిగిపోతూ ఉంటుంది. అది అంత వెలుగుతూ ఉంది కదా, నువ్వు దాని దగ్గరికి వెళ్ళకూడదే అని చెప్పి దానికి తెలిసినా కూడా అది వెళ్లకుండా ఉండలేదన్నమాట. వెళ్ళి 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 ఆ దీపంలో పడిపోతుంది. దీపము కాంతిలో అది చనిపోతుంది అనమాట. అది చూస్తే కొన్ని కోట్ల పురుగుల కింద పడిపోయి ఉంటాయి. అయ్యో నాతో ఇప్పటివరకు ఆడుకున్నటువంటి జీవులన్నీ కూడా ఇలా పడిపోయినాయి అని చెప్పి ఇంకొక దానికి తెలిసినా కూడా అది వెళ్లకుండా ఉండలేదన్నమాట. అది వెళ్తుంది, అది కూడా అందులోనే చనిపోతుంది అనమాట. పంచతన్మాత్ర సాయకాయ నమో నమః. అది ఒక కంటికి ఆకర్షించి ఒక జీవి చనిపోతుంది. అలాగే చెవికి ఆకర్షించి యొక్క వాసనకి సంబంధించినటువంటి తేనెటీగ చూడండి, తేనెటీగ ఎక్కడ ఎక్కడి నుంచో ఆ యొక్క సుగంధానికి అలవాటు పడి అన్ని పువ్వుల్లోంచి కూడా తేనె సేకరిస్తుంది. అది సేకరించి సేకరించి పెద్ద గూడు కడుతుంది అనమాట. గూడు కట్టి తేనెలన్నీ కూడా ఆ గడుల్లో పెట్టి దాని కింద జారిపోకుండా పెద్ద పెద్ద కనుగొడుతుంది. కానీ అది ఎప్పుడైనా తేనె తను సంపాదించిన తేనె అది ఎప్పుడైనా తింటుందా? మనలో కూడా చాలామంది డబ్బు సంపాదించి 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 వాడు అనుభవించడు, పక్కవాడు అనుభవించనివాడు. ఆఖరికి ఎవరో వాడు చనిపోయిన తర్వాత రాజులు కానీ ప్రభుత్వం కానీ దాన్ని దాసోహం చేసుకోవాలి తప్ప వీడు మాత్రం అనుభవించడు. తేనెటీగలాగానే ఈ తేనెటీగ చూసి చూసి కొద్దిసేపు ఉంటుందన్నమాట. అది కలువ పువ్వుల్లో కానీ ఏదన్నా మందార పువ్వు లాంటిది కానీ వెళ్తుంది. అది సూర్యాస్తం అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోదామని ఇంకా కొద్దిగా తాగుదాంలే, ఇంకా ఏమవుతుంది, ఇంకా సూర్యాస్తం అవ్వలేదు కదా అంటుంది. ఆఖరికి ఈ పువ్వు అంతా సూర్యాస్తమయ్యే సమయానికి దగ్గరికి అయిపోయి అందులోని తేనెటీగ చనిపోతుంది. లేదా తేనె తీసుకోవడానికి వచ్చినవాడు ఏదో పొగ పెడితే మంట పెట్టి దాన్ని చంపేస్తాడనమాట వాడు. తేనె ఎక్కడ తీసుకుంది? ఊపిరికి సంబంధించినటువంటిది. ఈ యొక్క జంతువులన్నీ కూడా, ఈ యొక్క కీటకాలన్నీ కూడా చనిపోతున్నాయి. కాబట్టి శబ్ద స్పర్శ రూపరసగంధములకి అనుభవ యొక్క వ్యామోహానికి లోనైపోయి చాలా జీవులు కూడా చనిపోతూనే ఉన్నాయి.
కాబట్టి ఈ 5 లక్షణాలు కూడా మానవుడికి పరిపూర్ణంగా ఉంటాయి. పరిపూర్ణమైనటువంటి మానవుడికి ఈ 5 రకాల అవగుణాలు ఉంటాయి. కాబట్టి వినకూడదు. డ్రైవింగ్ చేస్తూ కూడా చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వెళ్ళొద్దురా అని చెప్తున్నా కూడా వాడు వెళ్తానే ఉంటాడు. శబ్దస్పర్శ రూప రసగంధములు. కార్ డ్రైవింగ్ చేస్తూ కూడా మొబైల్ చూసుకుంటే రీల్స్ చూసుకుంటూనే ఉంటాడు, కంటికి సంబంధించినటువంటివి. పై కాబట్టి అమ్మవారి ఈ యొక్క గతంలో అంటే 5 పుష్పబాణాలు పట్టుకుందేమో కానీ మనిషిని ఉద్ధరించడం కోసం, మనిషి పాడు చేయడం కోసం ఈ ఐదింటి కూడా ప్రత్యేకించి ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్ అనే లక్షణంలో ఉంటాయన్నమాట. 5 లక్షణాలు దానికే వర్తిస్తాయన్నమాట. కాబట్టి పంచతన్మాత్ర సాయక నిజారణ ప్రభాపుర మధ్యద్ బ్రహ్మాండ మండల చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. అమ్మవారు తన శిరస్సు భాగం ఎందు చంపక పుష్పములు, అశోక పుష్పములు నేటువంటి ధరించినటువంటి 5 రకాల పుష్పాలు, చంపక అశోక పున్నాగ 3 రకాల పుష్పాలు, చంపక అశోక పున్నాగ సౌగంధికములు లసత్కచ 5 రకాల పువ్వులు ఆవిడ శిరస్సు ఎందు ధరించినటువంటి తల్లి. 5 రకాల పుష్పబాణ పువ్వులు ఆవిడ శిరస్సులో ఎందుకు ధరించిందయ్యా అంటే, ఆవిడకి ఏదో మనలాగా మనం ఒక పువ్వులు పెట్టుకుంటాం ఆడవ స్త్రీ. ఇప్పుడు పూలు పెట్టుకునే వాళ్ళు జడ లేరు, జడ వేసుకునే వాళ్ళు అంతకంటే లేరు అనమాట. ఇవన్నీ గతంలో ఉండేవన్నమాట. అంటే గతంలో ఒక జాతి ఉండేది, డైనోసర్ లాంటి జాతి ఉండేది అనడానికి నిదర్శనం మనకు ఇప్పుడు ఉండేది అని అనుకునేవాళ్ళం. గతంలో రాను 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 ఎలా తయారవుతుందంటే గతంలో ఆడవాళ్ళు పూలు పెట్టుకునేవారు, జడ వేసుకునేవారు అనేటువంటి కూడా భవిష్యత్తులో మనం చూడగలుగుతామో చూడలేమో. అమ్మవారి అనుగ్రహం ఉంటే మరలా కాలచక్రం కదండి, మరలా తిరిగి వస్తూనే ఉంటుంది. కాలచక్రం ఎప్పుడు కూడా ముందుకు, అది కాల ప్రవాహం కాదు, కాలచక్రం అది ఎప్పుడు నిరంతరం తిరిగి వస్తూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే గతంలో ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు అని చెప్పి ప్రతి ఒక్క పురుషుడు బాధపడినవాడు. ఎందుకంటే ఆ మగపిల్లలకి వివాహం కావాలంటే ఇప్పుడు ఏర్పడింది అనమాట. మగపిల్లల వాడి వివాహం కాని మగపిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది. గతంలో ఇదే సంఖ్య ఆడపిల్లలకు ఉండేదన్నమాట. ఇది దీనికి ఎప్పుడు పెళ్ళి అవుతుందో, ఎప్పుడు పెళ్ళి అవుతుందో, ఎప్పుడు పెళ్ళి అవుతుందో అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లలని కన్న తల్లిదండ్రులు ఆ బాధ లేదనమాట. మా అమ్మాయికి నాకు ఇద్దరు ఆడపిల్లలు చాలా ఆనందంగా ఉన్నాను నేను. వాడిగా మగపిల్లవాడు పుట్టినవాడు బాధపడాలి తప్ప ఇప్పుడు ఆడపిల్లలు పుట్టినవాడికి ఎటువంటి బాధ పడక్కర్లేదనమాట. కాలచక్రంలో మొత్తం కోల్పోయింది మొత్తం మరీ తిరిగి వస్తూనే ఉంటుందన్నమాట. 2025 సంవత్సరం మీరు ఎంత తలకిందలుగా తపస్సు చేసినా 2025 సంవత్సరం రాదనమాట. కానీ ఇదే వికృతనామ సంవత్సరం మరలా 60 ఏళ్ళకి మళ్ళీ వస్తుందన్నమాట. 60 ఏళ్ళకి మరలా వస్తుందన్నమాట. వచ్చి తీరవలసిందే. మనకు 60 సంవత్సరాలు కనుక ప్రభవ విభవ నుంచి కూడా 60 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా వచ్చి తీరవలసిందే అనమాట. కాబట్టి అమ్మవారు తన కురుల యందు ఈ 5 రకాల పుష్పబాణాలు పెట్టుకుంది. పైగా ఎందుకు ధరించిందయ్యా అంటే ఆ పువ్వులన్నీ కూడా బాధపడినాయి అన్నమాట. అయ్యో మాకు ఇంతటి సుగంధం ఉందే, ఈ ఇంతటి సుగంధాన్ని అమ్మవారి జడలోకి ఎప్పుడు వెళ్ళి మేము అలంకరింపబడతామని చెప్పి బాధపడితే వాడి బాధ చూడలేక వాడి ప్రార్థనను ఆలకించి అమ్మవారి 5 రకాల పుష్పబాణాలు పువ్వుల్ని తీసుకుని తలలో ధరించిందనమాట. ధరించిన తర్వాత ఇవన్నీ కూడా బాధపడనాయి అనమాట. అయ్యయ్యో మేము ఎంత తప్పు చేశాం, మేము మన సుగంధం అమ్మవారికి ఇద్దాం కదా అని చెప్పి మనం అనుకున్నాం. కానీ అమ్మవారి సహజ సుగంధం కలిగినటువంటి కురులు ఆవిడకున్నాయి.
ఇంత సుగంధంతో ఉన్నటువంటి తల్లికి మనము సువాసన ఇచ్చేదేమిటి? ఆవిడ సువాసన వల్లే మన దేహాలన్నీ కూడా సువాస భరితం ఇంకా అయినాయి అన్నమాట. ఆవిడ తల్లి మమ్మల్ని క్షమించమ్మా అని తల్లి అని చెప్పి ఈ పువ్వులన్నీ కూడా తమ యొక్క అజ్ఞానానికి బాధపడి ఆ అమ్మవారికి క్షమాపణ చెప్పుకున్నాయన్నమాట. అజ్ఞానానికి సంబంధించి ఆవిడకి క్షమాపణ చెప్పుకున్నాయి. అమ్మవారి యొక్క కురులు నల్లటి కురులు, ఆవిడ యొక్క జడభాగం కూడా సహజ సుగంధము భరితమైనటువంటిది. దీనికి సంబంధించి గతంలో ఒక మనకి 64 మంది నాయనార్లు ఉంటారు. 68 మంది నాయనార్లు కూడా నక్కీరుడు అనబడేటువంటి ఒక నాయనారు ఉండేవారు. నక్కీరోపాఖ్యానం. ఈ నక్కీరుడు ఒక రాజుగారి సభలో ఒక ఆస్థాన విద్వాంసుడు.